నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు కోకోనట్ హల్వాని అంటే కొబ్బరి హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పూజలప్పుడు కొబ్బరికాయలు ఎక్కువన్నా లేదంటే ఏదైనా స్వీట్ తినాలనిపించినా ఇది తయారు చేసుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్లే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ దగ్గరున్న కొబ్బరి చెక్కల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకుని తురుముకున్నట్టు వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. అంటే ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న వాటిని మనం దేంట్లోకైనా కొలుచుకుంటే బెల్లం వేయడానికి ఈజీగా ఉంటుంది. ఒక మెజరింగ్ కప్ని తీసుకుని దాంట్లోకి ఇది కొలుచుకోండి. నాకైతే ఇక్కడ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి తురుము అంతా కూడా రెండు కప్పులు ఉందండి. సో రెండు కప్పుల కొబ్బరి తురుముకి కూడా ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుంది. మనం ఎంతైతే కొబ్బరిని తీసుకుంటామో దాంట్లో సగం అనమాట. మిక్సీ జార్లోకి బెల్లం వేసుకుని ఆ తర్వాత తురుము పెట్టుకున్న కొబ్బరి అంతా కూడా వేసుకుని, అలానే ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ అంత పుట్నాల పప్పు అంటే వేపుడు శనగపప్పు కూడా వేసుకుని, పావు టీ స్పూన్ అంత యాలకుల పొడిని వేసుకుని, ముందు ఒక పావు కప్పు నీళ్లు పోసుకుని, అవసరమైతే మరొక పావు కప్పు దాకా కూడా నీళ్లను పోసుకుని దీన్ని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకుని స్టవ్ మీద కళాయిని పెట్టుకుని దాంట్లో రెండు టీ స్పూన్ల నెయ్యిని వేసుకుని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకుని వీటిని దోరగా సిమ్లో మాత్రమే పెట్టుకుని వేయించుకోండి. ఇవన్నీ కూడా ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి, బెల్లం, బియ్యం పిండి, పుట్నాల పప్పు పేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా వేసుకుని ఈ రెసిపీ మొత్తం అంతా కూడా సిమ్లో మాత్రమే పెట్టుకుని చేసుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకుని ఈ నేతిలో ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుందన్నమాట. కొంచెం ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దీంట్లోకి మరొక టీ స్పూన్ దాకా కూడా నెయ్యిని వేసుకుని ఇది ఇంకాస్త దగ్గర పడేంత వరకు కూడా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఇది ఇలా పాన్ నుంచి సపరేట్ అవుతుంది అండి. చూసారు కదా, ఈజీగా ఉడొచ్చేస్తుంది. అప్పుడు దీంట్లోకి మరొక టీ స్పూన్ అంత నెయ్యిని వేసుకుని మరొక నిమిషం పాటు ఇలా కలుపుకుంటుంటే ఉండండి. అప్పుడు నెయ్యి అంతా కూడా బాగా అబ్జర్వ్ అవుతుంది. ఇలా పాన్ నుంచి సెపరేట్ అవుతుంది కదా. అదే మీరు నాన్ స్టిక్ తీసుకుంటే అస్సలు ఇంత కూడా అంటుకోదండి. ఇక్కడ నేను స్టీల్ దాంట్లో చేస్తున్నాను కాబట్టి కొద్దిగా అంటుకుంది. అది కూడా మనం గరిటెతో ఈ విధంగా అంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. సో ఈ కన్సిస్టెన్సీలో స్టవ్ని కట్టేసుకుని మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు అన్నీ కూడా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకుని సర్వ్ చేసేసుకోండి. చూసారు కదండి, కొబ్బరి హల్వాని మనం ఇంత ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.